మాట్లాడిండ. ఇప్పుడు రేవంత్ రెడ్డి నన్నా కాంగ్రెస్ నన్నా ఒకటే, కాంగ్రెస్ నన్నా రేవంత్ రెడ్డి నన్నా ఒకటే, మినిస్టర్లన్నా కాంగ్రెస్ పార్టీ నన్నా ఒకటే. ఓకే, నీ దానికి నేను జవాబిస్తా. రండా అంటే తెలిసి దాని అర్థం ఏంటిది అనేది నాకైతే వాస్తవం తెలియదు.
ఊర్లలో అన్నం అన్నం
రండా అంటే ఎవరిని
చేతగానోడని, దేనికి చేతగానోడని, దేనికి చేతగానోడని,
అంటే రండా అంటే వీళ్ళని అంటారా? ఎవరిని? ఇజ్రా ఇజ్రాలో అంటారా? మీరు మీకే తెలియదు, ఇక నేనేం చెప్పాలి నేను ఇక్కడ? దాని అర్థం మీరైనా చెప్పండి, అతనైనా చెప్పాలి కదా.
దేనికి పనికిరాడు అని
అంటే అది ఇజ్రా ఇజ్రాలనా?
ఇలా వేరు మళ్ళీ.
ఆయన అన్న మాటలకు అన్నిటికీ కట్టుబడి ఉంటా అని కూడా మళ్ళీ స్టేట్మెంట్ చేసి గతంలో మీరు మళ్ళీ మాట్లాడతారు కదా, నేను గతంలో ఉన్నాయి ఈ రోజు అయితే మళ్ళీ అన్ని కట్టుబడి ఉంటా, నేను దాని మీద కట్టుబడి ఉన్నా, చర్చకు సిద్ధం అని.
అంటే ఇప్పుడు ఇది కన్ఫ్యూజ్ ప్రశ్న కాబట్టి నేను అందుకే ముందే అన్నా, మీరు అడిగిన ప్రశ్నకు అది నాన్ సెన్స్ ప్రశ్న అని చెప్పినాను ముందే, విన్నారా? ఇక ప్రతి పనికి మాలిన కౌంటర్ ప్రతి ఇప్పుడు ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, నేను పంతొమ్మిది సంవత్సరాలకు మున్సిపల్ కౌన్సిలర్ అయినా, నైన్టీన్ ఇయర్స్కి అయినా నేను నేను పంతొమ్మిది సంవత్సరాలకు మున్సిపల్ కౌన్సిలర్ అయినప్పుడు ఈటెల రాజేందర్ ఏముండే అప్పుడు మీకేమన్నా తెలుసా? చెప్పగలుగుతారా ఎవరన్నా? చెప్పాలి, ఎవరైనా ఒకరు చెప్పాలి. ఇది nineteen eighty five eighty four eighty సిక్స్లో నేను మున్సిపల్ కౌన్సిలర్ కమి నీకు కౌన్సిలర్ దా ప్రేమ్ రా, ఎందుకు నేను కౌన్సిలర్ అన్నప్పుడు ఆయన చదువుకుంటున్నాడా?
అవునండి, ఎస్, ఆయన చదువుకుంటున్నాడు.
మరి
దిల్సుఖ్నగర్ హాస్టల్లో ఉంటాడు.
సరే ఏడని ఉండను, కానీ నేనేమంటున్నా అంటే నేను కౌన్సిలర్ ఉన్నప్పుడు ఈటెల రాజేందర్ చదువుకుంటున్నాడు.
ఒకవేళ ఇండైరెక్ట్గా నన్నే అన్నాడు అనుకో, నేను లీడర్ అయినప్పుడు నువ్వు వీళ్ళు చదువుకుంటున్నావు, నువ్వు నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? అట్లా ఫీల్ ఎందుకు అవుతున్నావు? ఏం పర్సనాలిటీ నీది? జగ్గారెడ్డి, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ రెడ్డి, వెంకటరెడ్డి, ఇంత మా పర్సనాలిటీల ముందు అదొక పర్సనాలిటీ. అదేమన్నా ఎందుకు ఫీల్ అవుతున్నావు ఈటల రాజేందర్? నువ్వు నీ నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు? నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు నువ్వు ఇంకా రోడ్డు మీదకే రాలేదు, ఐదు చదువుకుంటున్నావు, నీకెంత అంత అవసరమే? అంత అవసరమా నీకేమన్నా? చూసిన, నేను కూడా చూసిన. అవును, జగ్గారెడ్డి రౌడీగా రౌడీగా మాట్లాడుతున్నాడు అని బీజేపీలో ఏదో కామెంట్ కూడా చూసిన. అవును, రౌడీలకు రౌడీనైతా, గుండగాలకు గుండగానే ఉంటా, తిట్టేటోనికి తిడతా, మంచోనికి మంచిగానే ఉంటా, చెడ్డోనికి చెడ్డగానే ఉంటా. నువ్వు ఎవడు నోరు జారితే నేను నోరు జారుతా, ఎవడో మర్యాద ఇచ్చి మాట్లాడితే నేను కూడా మర్యాద ఇచ్చి మాట్లాడతా. ఎస్, నువ్వు ఒకటికి నాలుగు సార్లు కాంగ్రెస్ ముఖ్యమంత్రిని అంటున్నప్పుడు బరాబర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్త కౌంటర్ వేస్తారు, దాంట్లో ఇంకా అనుమానం ఏముంది దాంట్లో? కానీ నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? నీ పర్సనాలిటీ నీ నువ్వు పెద్దగా ఎందుకు ఊహించుకుంటున్నావు? నాకు తెలియదా నీ కెపాసిటీ ఏంది, నీ పర్సనాలిటీ ఏంది? అసలు కేసీఆర్ అంటే పార్టీ పెట్టకపోతే నీ పర్సనాలిటీ లేదు. మరి అట్లా అంటే కేసీఆర్ అనేవాడు టీఆర్ఎస్ పెట్టకపోతే ఈటల రాజేందర్ ఎవరయ్యా, ఎవరతను? అచ్చా, నన్ను అంటారు అనుకో, కేసీఆర్ పార్టీ కాదు, నేను పంతొమ్మిది ఏళ్ళకి అయినా నేను అప్పటికి ఇంకా నేను పంతొమ్మిది ఏళ్ళు అయినప్పుడు కేసీఆర్ కూడా నాకంటే పెద్దోడే, ఇంకా అప్పటికి ఆయన ఇంకేమి ఏదో ఆయన లీడర్గా ఉన్నాడు అంతే. ఇప్పుడు పంతొమ్మిది ఏళ్ళగా కౌన్సిలర్ నాకే ఫీలింగ్ లేదు, ఎవరిదో పుణ్యమా అని చెప్పి నువ్వు లీడర్ అయ్యి నీకు ఆ ఫీలింగ్ ఎందుకయ్యా? బంద్ చేసుకో ఇప్పటికైనా. నువ్వు నువ్వు కౌంటర్లో మమ్మల్ని కాంగ్రెస్ వాళ్ళని తట్టుకో తట్టుకోలేవు ఈటల రాజేందర్. నువ్వు ఒక్క పదం వాడితే మేము పది పది పదాలు వాడతాము, నువ్వు ఒక్క తిట్టు తిడితే వంద తిట్లు తిడతాము, నీ వల్ల కాదు. నువ్వు కంట్రోల్ కావడమే నీకే మంచిది. నువ్వు కంట్రోల్ అయ్యి నీది నీవు కంట్రోల్ అయితే నీ పరువు నువ్వే దక్కించుకుని నువ్వు అవుతావు. నువ్వు నోరు జారితే మేము పది పదిసార్లు నోరు జారుతాము, నీ పరువే పోతుంది.
ముఖ్యమంత్రి మీద కూడా మాట్లాడారు.
ఇక కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అనుకో, మా మంత్రులు ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీ మీద అంత నువ్వేదో నీది నువ్వు పెద్ద పర్సనాలిటీ నువ్వు ఫీల్ కాకు అని నా నా సలహా. నీది నీవు నీ పర్సనాలిటీ పెద్దదని ప్రజలు అనుకోవాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వయసు ఎంత, నీ రాజకీయ జీవితం ఎంత? నువ్వు కాంగ్రెస్ పార్టీకి మునిమన్మనివి. నువ్వు నువ్వు తాతకే దగ్గులు చెప్తా అంటే ఎట్లయితుంది? వయసు రీత్యా చూస్తే బీజేపీకి కూడా తాత పా తాతనే అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళు పుట్టింది నలభై ఏళ్ళే కదా. ఈరోజు ముప్పై ఒక్క వంద ముప్పై ఆరు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ. ఎటు చూసినా వయసు రీత్యా కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి పొంతనే లేదు. ఇక నువ్వు తాతకు దగ్గులు చెప్తా అంటే ఎట్లా? కాబట్టి మనము ఎప్పుడైనా సరే ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక నువ్వు ఎంపీగా ఒక ముఖ్యమంత్రిని నువ్వు అడగాల్సిన అడిగే అడగాల్సిన పద్ధతిలో అడిగితే అతను జవాబు చెప్ చెప్తాడు. కానీ నువ్వు ఏదో కొంత లాంగ్వేజ్ చేంజ్ చేసి మాట్లాడితే మేము కూడా లాంగ్వేజ్ చేంజ్ చేసి కౌంటర్ కొడుతూనే ఉంటాము. నీ అంతటా నువ్వు ఆపుకుంటే నీకేం మర్యాద ఉంటుంది, నీ పరువు నువ్వే దక్కించుకున్నావు అవుతావు. నేను ప్రెస్ మీట్లు పెట్టకపోయినా, నేను ఇంకో ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినా గాంధీ భవన్ మా గాంధీ భవన్ మీడియా అడుగుతుంటారు. అడిగినప్పుడు నేను అటాక్ చేయక తప్పదు. నేను యాక్చువల్గా ఈరోజు మా నాయకురాలు మా మన మన నాయకురాలు ఇందిరాగాంధీ గారు చెప్పడానికి మీడియా ముందుకు వచ్చిన, చెప్పేసిన ఇందిరాగాంధీ ఇండియా గాంధీ అని చెప్పేసిన, యాద్ చేయించిన చెప్పుడు కాదు ఇది. గత దే దేశ ప్రజలు అనేది మళ్ళీ ఒకసారి మీడియా ద్వారా యాద్ చేయడానికి వచ్చిన. కాబట్టి మీకు కూడా కొంత బాధ కలిగింది ఇట్లా అంటున్నాడు అని అన్నప్పుడు నేను కూడా.